హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, మా అత్తయ్య మాకు నెయ్యి పంపించారండి. ప్యూర్ ఆవు నెయ్యి అనమాట. Morning nine ఓ clock bus వస్తుంది మాకు. మా అత్తయ్య వాళ్ళ దగ్గర నుండి బస్సు వస్తుంది అనమాట. బస్సులో పంపించారు. ఆ ప్యూర్ ఆవు నెయ్యి అనమాట. మేము బయట అయితే కొనుక్కునే పని లేదు మాకు. మాకు మా అత్తయ్య వాళ్ళకి ఆవులు ఉన్నాయన్నమాట. సో ఆవులు ఉండడం వల్ల మా అత్తయ్య బాగా వాటిని అంతా తీసి రోజు బాగా కరగబెట్టేసి ఫ్రిడ్జ్లో పెడుతుంది. అది బాగా నిన్న మరిగించి మాకైతే పంపించారనమాట. మాకు ఎప్పుడు కూడా మేము బయట అయితే నెయ్యి కొనుక్కోము. ఎప్పుడు మాకు మా అత్తయ్య వన్ లీటర్ కానీ ఒక్కొక్కసారి ఎక్కువగా ఉంటే టూ లీటర్స్ కూడా పంపిస్తుంది. అట్లయితే నేనైతే అసలు తినను, మా హస్బెండే తింటాడు. అట్లా కొన్ని రోజులైతే స్మెల్ రావడం పడేయటం కూడా జరిగేదన్నమాట. అందుకని ఇప్పుడైతే చెప్పాను, కొంచెం కొంచెం పంపించండి, అయిపోతే నేను మళ్ళీ అడుగుతాను అని చెప్పేసి ఫోన్ చేస్తాను చెప్తా. ఇంకా మా అయిపోయినప్పుడు ఫోన్ చేస్తే మా అత్తయ్యగా బస్సులో పంపించడం కానీ, లేదంటే మా మావయ్య టూ డేస్కి ఒకసారి త్రీ డేస్కి ఒకసారి ఇటు వస్తారనమాట కొట్లో సరుకులకి. సో ఇంకప్పుడు మా మావయ్య కానీ తీసుకొని వస్తాడనమాట. నెయ్యి కానీ పాలు మజ్జిగ ఈ మూడు మాకు ఎప్పుడూ తీసుకొస్తారనమాట. ఓకేనా, చూపిస్తాను రండి ఫ్రెండ్స్. నెయ్యి పంపించింది మా అత్తయ్య అయితే ఎంత బాగుంటుందంటే స్మెల్ బాగా కరగబెడుతుంది అనమాట. చూపిస్తాను, వచ్చేసేయండి. ఓకేనా.
ఇదిగోండి ఫ్రెండ్స్, నెయ్యి, ఆవు నెయ్యి ఇక్కడ వరకు అయితే పంపించారు. నేను ఇంకా చిన్న దానిలో పోసాను అనమాట. ఇదిగో దీనిలో పోసుకున్నా, అది నాకు నెయ్యి గిన్నె అనమాట. దీనిలో పోసుకొని యూస్ చేసుకుంటాను అనమాట. దీనిలో పోసుకొని కొంచెం కొంచెంగా యూస్ చేస్తాను. మేము చపాతీ చేస్తాం కదా, రోటీ చేసినప్పుడు వితౌట్ ఆయిల్తో రోటీ చేస్తారు కదా, ఆ రోటీలో అప్లై చేస్తాను. ప్లస్ మా వారు ఏంటంటే కర్రీలో కూడా వేసుకొని తింటాడు, కర్రీలో తింటాడు, ప్లస్ రోటీలో కూడా వేస్తాను. నాకైతే ఎప్పుడు తినను అనమాట, తక్కువ తింటాను. కానీ ఎప్పుడైనా దిబ్బ రోటీ చేసుకున్నప్పుడు దానిలో వేసుకొని తింటాను, చాలా తక్కువ అనమాట నేను. సో ఇంకా అందుకని ఎక్కువ పంపించొద్దు అత్తయ్య, కొంచెం పంపించండి, ఎందుకంటే స్మెల్ వస్తుంది మళ్ళీ ఎక్కువ నిల్వ ఉంటే అని చెప్పాను. సో ఇదైతే పంపించారనమాట ఇవాళ. ఇంకా డబ్బాలో ఉంటే స్మెల్ వస్తుందిలే, ఎక్కువ రోజులు నిల్వ ఉండదులే, చూడటానికి కూడా బాగోదులే అని చెప్పేసి ఇదిగో దీనిలో అయితే పోస్తున్నాను అనమాట. ఈ నెయ్యి డబ్బాకి కూడా ఒక స్టోరీ ఉందన్నమాట అండి. నేను అప్పుడు బిఫోర్ మ్యారేజ్ ముందు నేను సికింద్రాబాద్లో చేసేదాన్ని. జాబ్ చేసేటప్పుడు మా అత్తయ్య అనమాట, బిఫోర్ మ్యారేజ్ నాకు రాజస్థాన్ నుండి ఇదే దీనిలో ఈ స్టీల్ దానిలో నాకు నెయ్యి పంపించారు అప్పుడు హాస్టల్లో ఉన్నప్పుడు తింటానని చెప్పేసి. ఇంకా అప్పటి నుంచి నాకు సెంటిమెంట్ అనమాట ఈ డబ్బా. దానిలోనే ఇంకా నెయ్యి కంటిన్యూ చేస్తాను. ఎప్పుడు మా అత్త నెయ్యి పంపించినా ఇంకా కరగబెట్టేసి దీనిలో అయితే పోసేసుకుంటాను అనమాట. ఇదంతా కొంచెం వేడి చేస్తే కానీ అప్పుడు పడిపోతుంది దీనిలో.
బయట కొనుక్కునే నెయ్యి అంటే మనం భయపడాలండి, దాంట్లో ఖచ్చితంగా కల్తీ అయితే ఉంటుందన్నమాట. ఎవరు అంత క్వాలిటీగా అయితే ఇప్పుడైతే బయట అమ్మట్లేదు. ప్రతి తినే ఫుడ్లో కూడా అన్నిట్లో కల్తీ అయిపోయినాయి. సో మాకైతే ఇంకా నెయ్యి విషయంలో అయితే ప్రాబ్లం లేదండి. ఇంక ఏదైనా బయట కొనుక్కోవాలేమో కానీ నెయ్యి, పాలు, పెరుగు అయితే మాకు ప్రాబ్లం లేదు. మాకు మా అత్తయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి వస్తాయి. అసలు ఇంకా కల్తీ గిల్తీ ఏమి ఉండదన్నమాట. మా ఆవుల నెయ్యే మాకు సరిపోతుంది అనమాట. రోజు మా అత్తయ్య డైలీ ఐదు ఆరు లీటర్లు పాలు వస్తాయి అన్నమాట. రెండే రెండు ఉంటాయి ఆవులు, అయినా కానీ ఎక్కువ పాలు ఇస్తాయి అవి. సో అవి అమ్ముతారు, మళ్ళీ ఇంట్లో టీలో పెట్టుకోవడానికి అన్నిటికీ యూస్ చేస్తారు. నెయ్యి కూడా బాగా వస్తుంది వాటికి, పాలు బాగా ఇస్తాయి అన్నమాట ఇవి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదిగోండి మా అత్తయ్య పంపించిన నెయ్యి. నా మా అత్తయ్య ఫస్ట్ టైం నాకు పంపించిన డబ్బాలో పోస్తున్నాను అనమాట. అది నాకు సెంటిమెంట్. ఇంకా అప్పటి నుంచి నేను దీన్ని నెయ్యికే డె డెడికేట్ చేసేసాను అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, చూసారా ప్యూర్ ఆవు నెయ్యి బాగుంది కదా. దీంతో నేను రీసెంట్గా ఒక వీడియో చూసానండి యూట్యూబ్లో కూడా. అదేంటంటే నెయ్యితో క్రీమ్ చేస్తున్నారు, ఫేస్కి అప్లై చేసుకునే క్రీము. అది రాగి చెంబుతో కానీ అది దాంతో అదేంటంటే దాంతో అరగ తీసేసి చేస్తున్నారు ఒక క్రీమ్ లాగా. అది కూడా నేను ట్రై చేద్దామని చూస్తున్నాను. ఇది ఎలాగో ఆవు నెయ్యి కదా, సో ట్రై చేద్దామని చూస్తున్నాను. ట్రై చేస్తాను ఒకసారి చేసి ఆ వీడియో కూడా ఎలా వచ్చిందనేది నేను మీకు అప్లోడ్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. ఇంకా మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్.